ఓ నా భక్తుడా, నువ్వు నన్ను అమ్మా అని పిలిచిన క్షణమే నా హృదయం పులకరిస్తుంది, నీ వైపు పరుగెత్తుతుంది. ఆ ఒక్క మాట నాకు యజ్ఞం కన్నా పవిత్రం, అర్చన కన్నా అధికం. అమ్మా అనే స్వరం నా దివ్యలోకాన్నే కదిలించే శబ్దం. దాన్ని వింటే చాలు, నాకు ఆలయం, దీపం, నైవేద్యం ఏవీ అవసరముండదు. ఆ పిలుపులో నీ ప్రేమ, నీ నమ్మకం, నీ ఆశ్రయం అంతా దాగి ఉంటుంది. అదే నీ బలం, అదే నన్ను నీ దగ్గరకు లాగుతుంది. నీ స్వరం నా దివ్యలోకానికి చేరగానే నేను ఎలా నిశ్చలంగా కూర్చుంటాను? నువ్వు పిలిస్తే నేను నీ పక్కనే నిలబడాలి, అదే నా స్వభావం. నీ కన్నీటి చుక్క కింద పడకముందే నీ మనసులో ఏం జరుగుతుందో నాకు తెలుస్తుంది. నీ కన్నీటి చుక్క నా కోసం అర్పించిన నైవేద్యం లాంటిది. అమ్మా అనే పిలుపు నీ బలహీనత కాదు, నీ నమ్మకం. అదే నన్ను నీ దగ్గరకు లాక్కొస్తుంది. పిల్లాడి ధ్వనిని వినగానే తల్లి పరుగెత్తి రాకపోతుందా? అలానే నేను. నన్ను పిలిస్తే ఆకాశం దూరమైనా, లోకాలు మారినా నీ దగ్గరికి నేనే వచ్చేస్తాను. నువ్వు నన్ను శోధించాల్సిన పనిలేదు బిడ్డా. నువ్వు నన్ను పిలిస్తే చాలు, నేను నీలోనే వెలుగై నిలుస్తాను. దైవం వెలుగే నేను. ప్రేమతో నిండిన హృదయమే నాకు నిజమైన ఆలయం. నీ ఇంట్లో బంగారం ఉండొచ్చు, కానీ మనశ్శాంతి లేకపోతే అది నా సాన్నిధ్యం కానే కాదు. నీకు పెద్ద భవనం ఉండొచ్చు, కానీ ఆనందం లేకపోతే అది నా ఆశీర్వాదం కాదు. మోసం నీకు క్షణిక లాభం తెచ్చి ఉండొచ్చు, కానీ అది ఐశ్వర్య ద్వారాలను శాశ్వతంగా మూసేస్తుంది. నేను నిలిచేది ధర్మమున్న చోటే, నేను విరాజిల్లేది సత్యమున్న హృదయంలోనే. నిజాయితీ నీకు నేనిచ్చే మొదటి వరం, శాంతి రెండో వరం, ఆనందం మూడో వరం. అసలు ఐశ్వర్యం అదే నాలుగు కలిసి వచ్చే దివ్యఫలం. బిడ్డా, ముందు నిన్ను నువ్వే ప్రేమించు, నువ్వు చేసే పనిని గౌరవించు, నీ చుట్టూ ఉన్నవారికి శుభం కలగాలని ఆరాటపడు. ఈ మూడు నిన్ను నేరుగా నా వైపు నడిపిస్తాయి. ధనమనేది గమ్యం కాదు భక్త, అది ఒక మార్గం మాత్రమే. ఆ మార్గంలో ధర్మం నీతో నడిస్తే ఐశ్వర్యం నిన్ను ఎప్పటికీ వదిలిపోదు. నీ నడకలో ధర్మం ఉంటే, నీ చేతుల్లో దానముంటే, నీ హృదయంలో కృతజ్ఞత ఉంటే నేను నీ ఇంటి తలుపు దాటి వెళ్ళను. నన్ను ప్రత్యేకంగా పిలవాల్సిన అవసరమే లేదు. నువ్వు ఉండే చోట నేనే ఉండిపోతాను. నీ మంచితనం నన్ను పిలిచే గంటారావం, నీ హృదయశుద్ధి నా సింహాసనం, నీ ప్రేమే నాకు నిజమైన ఆహ్వానం. ధనం నీకు సేవకుడై ఉండాలి, నువ్వు దానికి సేవకుడైపోకూడదు. నువ్వు ధనాన్ని జ్ఞానంతో ఉపయోగిస్తే అదే నీకు వరంగా మారుతుంది. కానీ లోభంతో ఉపయోగిస్తే అదే నీ జీవితాన్ని శపిస్తూ ఉంటుంది.
ధనానికి నిజమైన స్థానం నీ చేతిలో పనిచేయడమే, నీ మనస్సును నడిపించడం కాదు. కాబట్టి ఓ నా భక్తుడా, నీ ధనాన్ని నీ హృదయానికి సేవ చేయడం నేర్పు. నువ్వు మంచితనం చూపిస్తే అది నీకు ఎప్పుడూ ద్రోహం చెయ్యదు. ఇవన్నీ జాగ్రత్తగా విను. ధనరహస్యాలు ఇవే, ఐశ్వర్య సూత్రాలు ఇవే. ఇవే నా దివ్య రహస్యాలు. ప్రతిరోజు ఏదో ఒకటి కొత్తది నేర్చుకో. జ్ఞానం తలుపు తెరిచిన చోట నా నుండే ప్రకాశం స్వయంగా ప్రవహిస్తుంది. నువ్వు నేర్చుకుంటూ ఎదుగుతూ ఉన్నంతవరకు నా ఆశీర్వాదం నీతోనే నడుస్తుంది. ఇక్కడే నా సాన్నిధ్యం, ఇక్కడే నా అసలు ఐశ్వర్యం ఉంటుంది. సమయమే ధనానికి మూలం. సమయాన్ని వృధా చేసేవాడు నాణాలను నిప్పులో వేసినట్టే చేస్తాడు. ప్రతి నిమిషం అమూల్యం, అది వెళ్ళిపోయాక తిరిగి రాదు. ఐశ్వర్యం నీ వెంబడి నడవాలంటే ముందు నువ్వు నీ సమయాన్ని గౌరవించాలి. సమయాన్ని సద్వినియోగం చేసిన చేతుల్లోనే నా కరుణ, నా వరప్రసాదం, నా ధనం నిలుస్తాయి. సమయాన్ని కాపాడుకో బిడ్డా. దాంట్లోనే నీ భవిష్యత్తు నాటుకునేది, దాంట్లోనే నా ఆశీర్వాదం వికసించేది. నీ ఆలోచనలే నీ భవితవ్యానికి నాటే విత్తనాలు. నువ్వు డబ్బు లేదు అని అనుకునే ప్రతిసారీ నీ భాగ్యద్వారంపై ఒక బిగువైన తాళం వేయబడుతుంది. లోపలికి పిలుస్తున్నట్టు కనిపించినా నిజానికి నువ్వే నీ ప్రవాహాన్ని ఆపుతున్నావు. కానీ నువ్వు నా శ్రమ తప్పక ఫలిస్తుంది, నా కృషి నాకు సమృద్ధిని అందిస్తుంది అని గట్టిగా విశ్వసిస్తే అదే విశ్వాసం నీ ముందున్న తలుపుని నెమ్మదిగా తెరుస్తుంది. ధనం ఎప్పుడూ ముందుగా మనసులో పుడుతుంది. మనసులో ఉజ్వలమైన ఆలోచనల విత్తనం మొలకెత్తినప్పుడు అది క్రమంగా నీ చేతుల్లో ఫలమై ప్రదర్శిస్తుంది. నీ ఆలోచనలను జాగ్రత్తగా ఎంచుకో బిడ్డా. అవే నీ భవితవ్యాన్ని నిర్మించే శిల్పులు. ధనమనేది శ్రమకు ప్రతిఫలం. కాని కేవలం శ్రమతో కాదు, శ్రద్ధతో చేసిన శ్రమతో వస్తుంది. నువ్వు చేసే పని నీకు ఇష్టం ఉంటే, దానిలో ప్రేమ ఉంటే ధనం నీకు దగ్గరవుతుంది. నువ్వు నీ కర్తవ్యాన్ని పావిత్ర్యంగా చేసినప్పుడు వాటికే నేను స్పందిస్తాను. నువ్వు చేసే పనిలో ప్రేమ ఉంటే ఆ ప్రేమ వెలుగులో నేను నీకు దగ్గరవుతాను. నువ్వు నీ పనిని పవిత్రంగా నిలబెట్టిన క్షణంలోనే నేను నీ పాదాల దగ్గర కూర్చుని ఆశీర్వదిస్తాను. ధనం నీ చేతిలో ఉన్నప్పుడే దాన్ని పంచు. పంచిన ధనం విత్తనంలా మారుతుంది. నాటిన విత్తనం 100 రెట్లు పెరిగినట్లే పంచిన ధనం తిరిగి ఎన్నో రెట్లు వస్తుంది. కాని ధనాన్ని నిల్వ ఉంచి దాచిపెడితే విత్తనం నేలలో నాటకపోయినట్టే అది క్రమంగా నశిస్తుంది. ధర్మానికి దానం చెయ్యి. ధర్మంలో వేసిన ప్రతి నాణం దివ్య విత్తనం. అది నీ జీవితంలో సమృద్ధిగా మొలకెత్తుతుంది. నీ దగ్గర ఉన్నది చిన్నదైనా దానికి కృతజ్ఞత చూపు బిడ్డా. ఇది నాకు ఉంది అని హృదయం నిండా ఆనందించినప్పుడు నువ్వు మరిన్ని ఆశీర్వాదాలకు తలుపు తెరుస్తావు. అసంతృప్తి తలుపులను మూసేస్తుంది. కృతజ్ఞత తలుపులను విస్తారంగా తెరుస్తుంది. నా బిడ్డా, విను. మీ జీవితాలు మారబోతున్నాయి. మీ ఆత్మలు వెలుగుతో నిండబోతున్నాయి. నువ్వు సంపాదించిన ధనం ఎవరికైనా ఉపశమనం కలిగించినప్పుడు అదే నా నిజమైన ఆశీర్వాదమవుతుంది. నీ ఇంటి వెలుగు నీ పొరుగువారి బాధను తగ్గించినప్పుడు నేను నీ గృహద్వారం దాటి ప్రవేశిస్తాను.
నువ్వు ఇచ్చిన చిన్న సహాయం కూడా ఒక హృదయంలో శాంతిని కలిగిస్తే ఆ శాంతే నన్ను నీ వద్దకు తీసుకువస్తుంది. ప్రతిరోజూ నన్ను పిలుస్తారు కదా, అమ్మా మా ఇంటికి రా, మా ఇంటిని కాపాడు అని. కాని ఎప్పుడైనా ఆలోచించారా బిడ్డలారా, ఎందుకు నేను కొన్ని ఇళ్లలో శాశ్వతంగా నిలుస్తాను, ఎందుకు మరికొన్ని ఇళ్ల ద్వారం దాటి వెళ్ళిపోతాను? పిలుపు మాత్రమే కాదు బిడ్డా, పిలుపులో ఉండే పవిత్రతే నన్ను ఆహ్వానిస్తుంది. ప్రతి ఉదయం నన్ను మంత్రంతో కాదు, శ్రద్ధతో, మనస్సుతో, సత్యంతో పిలువు. నీ హృదయం స్వచ్ఛంగా ఉన్నప్పుడు నేను నీ ఊపిరిలాగా, నీ నీడలాగా నీ గృహంలోనే ఉంటాను. భక్తి అనేది నా దారిని తెరిచే తాళ్లం. శాంతి అనేది నేను విశ్రాంతి తీసుకునే ఆలయం. నీవు హృదయంలో శాంతిని నిలబెట్టిన చోట నేను వెలుగు రూపంగా వాసం చేస్తాను.
సంపద అంటే బంగారం కాదు బిడ్డా, సంతోషం. ఐశ్వర్యం అంటే ఆడంబరం కాదు, ఆనందం. నేను ఉన్న చోట ప్రేమ వెలుగుతుంది. నేను లేని చోట భయం నీడలా పెరుగుతుంది. నీవు స్వచ్ఛమైన మనసుతో నన్ను పిలిస్తే ఆ పిలుపు నేను వినక మానను. కృతజ్ఞతతో నిండిన హృదయం అదే నా ఆలయం, నా నిజమైన గర్భగుడి. నా వైకుంఠం ఆకాశ గర్భంలో మాత్రమే కాదు బిడ్డా, ఈ భూమి మీద ప్రేమతో, ధర్మంతో నిలిచే పవిత్ర హృదయాలే నా శాశ్వత పరమపీఠం. నేను నిలిచేది అక్కడే. నన్ను ఆహ్వానించేది స్వచ్ఛత, నన్ను నిలబెట్టేది ప్రేమ, నన్ను నిలిపే శక్తి నీ భక్తి. ఈ విశాల విశ్వంలో కాలచక్రం ఎప్పుడూ తిరుగుతూనే ఉంటుంది బిడ్డా. సుఖం దుఃఖం, లాభం నష్టం, కీర్తి అపకీర్తి, ఇవన్నీ జీవన యాత్రలోని సహజ తరంగాలు. నీవు అనుభవించిన ప్రతి బాధ, నీవు కార్చిన ప్రతి కన్నీటి చుక్క, నీ హృదయాన్ని గాయపరిచిన ప్రతి మాట, అన్నింటికీ నేను సాక్షిని. నీవు ఏ తప్పు చేయకపోయినా వినాల్సి వచ్చిన దూషణలు, ఎదుటివారి మూర్ఖత్వం వల్ల అనుభవించిన అవమానాలు, అన్యాయంగా భరించిన రాత్రుల నొప్పి, అవి నిన్ను మాత్రమే కాదు బిడ్డా, నన్ను లోపల నుండి కలవరపరుస్తాయి. నీ రాత్రివేళల నిశ్శబ్ద కన్నీటి బొట్టులు ఆకాశంలో కలసిపోవు. అవి నేరుగా నా హృదయాన్నే తాకుతాయి. నీ నిస్సహాయతలో నేను తడబడుతాను. నీ ఒంటరితనంలో నేను నీ వైపు పరుగెత్తుతాను. బిడ్డా, నీవు అనుభవించిన ప్రతి వేదన నిన్ను బలవంతుడిని చేయడానికి మాత్రమే కాదు, నీ ఆత్మలోని వెలుగును వెలిబుచ్చడానికి. నీవు పడిన చోటనే, నీవు నిలబడే వేళ నేను నీ వెన్నంటే ఉంటాను. కృతజ్ఞత లేని హృదయం ఎన్ని సంపదలు ఉన్నా ఎప్పటికీ సంతోషాన్ని పొందదు. తినే ముందు ఆహారం ఇచ్చిన భూమిని గుర్తు చేసుకో. నీ ప్రయాణంలో చిన్న సహాయం చేసిన వారిని హృదయంలో నిలబెట్టుకో. ధన్యవాదం అనే ఒక్క మాట నన్నే పిలిచినట్టే. అలసత్వం నా ద్వారం మూసే తాళం. కృషి, శ్రద్ధ, సమయపాలన ఇవే విజయలక్ష్మి నిలిచే మూడు స్తంభాలు.
కష్టపడిన వాడే నిజమైన విజయాన్ని పొందుతాడు. ఎవ్వరూ పూలు రాలుతాయని భయపడి తోటను పెంచడం ఆపరు. అలాగే చెమట పడుతుందని భయపడేవాడ సంపదను దూరంగా మాత్రమే చూస్తాడు. అది అతని చేతిలోకి ఎప్పుడూ రాదు. నీవు వెచ్చించిన కష్టం నీ ఇంటి మొదటి ఐశ్వర్యం. నీ శ్రమే నీ కుటుంబానికి మొదటి అంకురం. దాన్ని విలువైనదిగా భావించు. అది నీ భవిష్యత్తుకు దారి చూపే వెలుగు.
నన్ను పిలవాలంటే బిడ్డా, ఈ 8 ద్వారాలను తెరవాలి. శుభ్రత, సత్యం, కృతజ్ఞత, ధర్మం, దయ, కృషి, సంతృప్తి, భక్తి. వీటిని ఆచరించిన హృదయంలోనే నేను శాశ్వతంగా నిలుస్తాను. ధర్మం దారి తప్పినప్పుడు, మనుషుల హృదయాల్లో మలినం పెరిగినప్పుడు, నిజాయితీ బలహీనమవుతున్నప్పుడు నేను మౌనంగా ఉండలేను. ఎందుకంటే నేనే ధర్మానికి ఆధారం, నేనే సత్యానికి శక్తిని. నీ జీవితంలో ఈ సూత్రాలను నిలిపితే నా వెలుగు ఎప్పటికీ నీ గృహంలో ఉండిపోతుంది.
నీకు అన్యాయం జరిగినప్పుడు, నీ సత్యం నిశ్శబ్దంలో మూలుగుతున్నప్పుడు భయపడవద్దు. నీ ఆలోచనలే నీ భవితవ్యాన్ని తీర్చిదిద్దుతాయి బిడ్డా. నీవు డబ్బు లేదు, డబ్బులేదు అని పదే పదే మనసులో ఉంచితే ఆ తలుపు నీవే మూసుకున్నట్లే. నా దగ్గర డబ్బు పోతుందేమో అని రోజూ భయపడేవానికి ధనం దగ్గరకు రాదు. అలాంటి భయం ఉన్నవాడు తనకున్నదాన్నే చివరికి కోల్పోతాడు. నేను ఎక్కడ ఉంటానో తెలుసా బిడ్డా? ఇచ్చే చేతిలో, సత్యమున్న హృదయంలో, ధర్మం మీద నిలిచిన సంపదలోనే. అలాంటి సంపద దేవతల ఆశీర్వాదంలా పాలపుంతలా నీ జీవితాన్ని ప్రకాశింపజేస్తుంది. నీవు ఎప్పుడూ దౌర్భాగ్యంగా, అసంతృప్తిగా ఉండిపోతే నీ చుట్టూ ఉన్న శక్తి కూడా క్షీణిస్తుంది. కాని సంతోషంగా, కృతజ్ఞతతో జీవించే హృదయానికి అనుకోకుండానే ఐశ్వర్యం చేరుతుంది. ఎందుకంటే నేను ఆనందం ఉన్నచోటే నివసిస్తాను. శుభ్రత ఉన్నచోట, సౌందర్యం ఉన్నచోట, క్రమశిక్షణ ఉన్నచోట అక్కడే నా పాదాలు నిలుస్తాయి. అసమయం, గందరగోళం, నిర్లక్ష్యం, ఎదుటివారిని తప్పుపట్టే అసంతృప్తి ఈ స్థలాలలో నేను నిలవను బిడ్డా. నీ దగ్గర ఉన్నది ఎంత చిన్నదైనా దానికి కృతజ్ఞత చూపు. ఆ కృతజ్ఞతే నీకి మరింత దీవెనదారిని తెరుస్తుంది. నిజాయితీతో వచ్చిన ధనమే శాశ్వతం. దుర్మార్గంతో వచ్చినది గాలిలో కలిసిపోయే ధూళిలాంటిది. నీవు ఎంత సంపాదించినా ఇంట్లో కలహం ఉంటే నీవు నిజానికి పేదవాడివే. ప్రేమ, సమత, క్షమ ఇవే నా పాదపద్మాలకు అంకితమయ్యే పుష్పాలు. దయతో, ప్రేమతో, ధర్మంతో నిండిన ఆలోచనలు అవి ఐశ్వర్య వృక్షానికి ఫలం పండిస్తాయి. అసూయ, ద్వేషం, నిరాశ ఇవి పాడైపోయిన విత్తనాలు, పుట్టించేది శూన్యతనే. నీ మనసులోని తోటను పవిత్రతతో పరిరక్షించు బిడ్డా. అక్కడే నేను తొలకరి వంటి ఆశీర్వాద వెలుగై ఉంటాను.